సార్, నన్ను కొంచెం తోయండి sir.
పోలీసులు నశించాలి. ముందుకు వెళ్తున్న యువతను వెనక్కి లాగారు సార్ మీరు ఈరోజు.
Thank you so much sir. Madhapur మలేరియారా శృతి,
అది మాట్లాడు.
పాతికేళ్ళు మా నాన్న మీద పడి బతికేశాను అన్నావు కదా నువ్వు.
అన్ని మాటలని ఏ ముఖం పెట్టుకొని ఫోన్ చేసినావు శృతి?
సార్ వీళ్ళని ఏం చేద్దాం సార్?
ఇలా ఇట్లనే ఇడిచి పెడితే లారీ కింద పడి చచ్చిపోతారు. స్టేషన్ తీసుకపోరి. అదిగో లేచిండు సారు. ఫుల్లుగా తాగుడు, రోడ్ల మీద తిరుగుడు. రాత్రి అంతా తాగి లొల్లి లొల్లి చేసిండు. ఏదనైతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
శృతి,
అటెక్కడికి? కౌన్సిలింగ్ ఉంటుంది లోపల మరి.
తెల్లారేసరికి నీ రేంజ్ ఏంటో చూపిస్తా. దున్నపోతులో ఉన్నావు, నువ్వు కూడా దొరికావా?
నేను కాదు భయ్యా, మావిడి దొరికింది.
ఓ nice couple.
Silence.
పీకల దాకా తాగి వాహనాలు నడిపితే రోడ్డు మీద మిగిలేది మీ శవాలే. మీ శవాల్ని రక్తపు మడుగుల్లో చూసి మీ భార్య పిల్లలు ఎంత నరకం అనుభవిస్తారో చూడండి. తలకాయలు చితికి, చేతులు విరిగి, కాళ్లు నలిగి జీవితాంతం జీవచ్ఛవాల్లా బతికే పరిస్థితి మీకు అవసరమా? ఆలోచించండి. తాగి వాహనాలు నడపకండి. జారీ చేసిన వారు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ.
ఆ చూపులో నాకు అర్థమైపోయింది నా జీవితంలో ఏదో తేడా జరగబోతుందని. అందరికీ లోకు అయిపోయాను అనిపించింది. రోజు పెట్టే డబ్బులు మాయం, పెట్టే ముద్దు మాయం. ఎప్పుడూ అదే పని అనుకున్న నాకు అప్పటి నుంచి పనే లేకుండా పోయింది. శృతి, మా ఇద్దరి మధ్య ఏదో తెలియని దూరం పెరిగింది.
మేనేజర్ భూషణ్ గారు.
Thank you, thank you very much. మీ అందరి కోఆపరేషన్ ఉంటే కంపెనీని ఇంకా పైకి తీసుకెళ్ళొచ్చు. శృతి, ముఖ్యంగా నువ్వు.
Sure sir.
Shall we?
Congrats sir.
కూర్చోండి.
సార్, అది మరి నా యుఎస్ ఆన్ సైట్.
చెప్పాను కదా చారి, టైం వచ్చింది, చక్రం మనమే తిప్పుతున్నాం.
చాలా బాగా చేసావమ్మా. Your technical knowledge is super. 100% consider చేస్తాను.
Sir, thank you sir, thank you so much.
Thank you. నువ్వు అంత టెన్షన్ పడకు, మనం మనం ఒకటి, నేనున్నా కదా చూసుకుంటా. ఈ జాబ్ మాత్రం మీ వాడిది.
Thank you sir, thank you.
Job ఎవరికి?
మా తమ్ముడికి.
కంగ్రాట్స్ చెప్పాను చెప్పు.
Thank you.
Excuse me, తీసుకొచ్చా?
యా.
శృతి, ఏ శృతి?
ఓ, నువ్వు వచ్చి ఎంతసేపు అవుతుంది?
నేను వచ్చి చాలాసేపు అయింది, కానీ ఇది చూడు.
ఏంటిది?
సింధూరా కన్సల్టెన్సీ. మా అన్నకు కూడా చాలా రోజులు జాబ్ రాకపోతే ఈ కన్సల్టెన్సీ రిఫర్ చేశారు. 1 వీక్లో వచ్చేసింది. ఒకసారి శివన్ ట్రై చేయమని చెప్పు.
ఏసీ మీకోసమే. వెంకీ రెండు గిర్నర్.
సార్. Okay sir.
గిర్నర్ అంటే?
హలో, గిర్నర్ అంటే గ్రీన్ టీ లాంటిది, మీ హెల్త్కి మంచిది.
ఓ,
మా కన్సల్టెన్సీతో అసోసియేట్ అయిన వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్ లో చాలా హై పొజిషన్స్ లో ఉన్నారు. రేపు మీరు కూడా ఖచ్చితంగా అక్కడ ఉంటారు. మెయిన్ విషయం ఏంటంటే మా కన్సల్టెన్సీలో ఫిక్స్డ్ ప్రైస్ 10 lakhs. 10 lakhs. అర్థమైంది. వెంకీ గిర్నర్ క్యాన్సిల్.
సార్. అలాగే సార్.
మరి ఇదేంటి సార్ ఇది?
సక్సెస్ is something you అంటే నువ్వు can't buy.
Send me the mail. Excuse me.
Okay.
చెప్పు.
ఇప్పుడే కన్సల్టెన్సీ నుంచి బయటకు వచ్చాను. 10 లక్షలు అన్నారు, మన దగ్గరేమో. శృతి, నీకెందుకు శృతి, నువ్వు వరి అవ్వకు. ఒక్క నెల శృతి, ఒక నెల నాకు టైం ఇవ్వు, జాబ్ తెచ్చుకునే బాధ్యత నాది. నువ్వు అస్సలు వరి Shruti.
Congratulations.
Thank you sir, thank you.
Congratulations Venky రెండు గిర్నర్.
sir. Okay sir.
ఇంకా మీ ఫ్యూచర్ సెట్ అయిపోయినట్టే.
కన్సల్టెన్సీలో అడిగింది 10 lakhs కదా?
ఏయ్,
నిన్నెందుకు రాలేదు?
నేను ఇంట్లో మా ఆయన బాగా గొడవ చేశాడమ్మా, ఆడితో పెద్ద తలనొప్పి అయిపోయింది.
చాలు, నాకున్నది చాలక. నా ఇంటికొచ్చే వాళ్ళకు కూడా అదేనా? నిన్న పనంతా నేనే చేసుకున్నాను. వెళ్ళు. దాని ఈఎంఐ ఎంతో తెలుసా? నా సగం శాలరీ. నువ్వు బాధ్యతగా ఉండటానికి నా చివరి ప్రయత్నం. శివాకు ఉద్యోగం లేకపోయినా పర్లేదేమో, శృతి భర్తకి ఉద్యోగం ఉండాలి.
వచ్చారా? ఓకే.
సరే సార్, చూసుకోండి
సార్.
ఏమైందిరా?
శృతి 10 లక్షలు చెక్ ఇచ్చిందిరా. బ్యాంక్లో డబ్బులు డ్రా చేసుకుని బయటకు వచ్చి నీకు ఫోన్ చేస్తుంటే వీళ్ళు పడు కొట్టేశాడు. అందులో నా సర్టిఫికెట్లు కూడా ఉన్నారా. వీళ్ళకి చెప్తుంటే ఎవరు పట్టించుకోవట్లేదు.
ఉండు, నేను మాడతా.
రే, చౌరాస్తాలో సీసీ కెమెరాలు ఎవడో కొట్టేశాడంట, దాని గురించి కొంచెం రే నువ్వు లైన్లో ఉండరా.
నేను మీకు ఎక్కువ టైం ఇవ్వను సార్. 24 గంటల్లో మా 10 లక్షలు ఛేదించి మీరు తెచ్చి మాకు ఇవ్వాలి.
ఒరే మీరు పని చేయండి రా, వాడిని స్టేషన్ తీసుకొచ్చి కింద ఐస్ గడ్డ పెట్టండి. చెప్పేయండి.
అంటే సర్టిఫికెట్లు మా వాడి లైఫ్ కదా సార్.
మధ్యాహ్నం నుంచి అదే చెప్తున్నాడు రా. పోయిందేమన్నా గోల్డా గుర్తుపట్టి తెచ్చివ్వడానికి? కరెన్సీ నోట్లు ఎవడు జోబులో చూసినా అచ్చుకుతున్నట్టు అయ్యే ఉంటాయి, అంత ఈజీగా దొరకవు. వెళ్ళండి.
మీరు అలా అంటే ఎలా మాస్టారు? సారీ సిఐ గారు.
కంప్లైంట్ ఇచ్చారు కదా, మా డ్యూటీ పెంచేస్తాం వీళ్ళు.
సార్ క్యాజువల్గా డ్యూటీ అంటే.